జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శుక్రవారం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian three star K C G F Tammanna Pavan Kumar గారు, international program coordinator, Krishnapuri Chirala, district V two zero five A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF గాదంశెట్టి సుమన్ కుమార్ గారు, region chairperson, railway Koduru, district V two zero six A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
You say you don't wanna get in trouble, that you're doing fine 'cause you got me.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ టూ స్టార్ KCGF వంకాయల పూర్ణచంద్రరావు గారు, district program coordinator, Vijayawada Vidyadharapuram, district V two one two A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
I don't wanna break your little bubble, but you gotta wake up to reality.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF పివిజి హరికిషన్ గారు, zone chairperson, Tayyalagudem, district V five zero three A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
'Cause I can see in your eyes, your head.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ శ్రేయోభిలాషి పిఎస్ఆర్ కిషోర్ గారు, international program coordinator, Visakhapatnam, district V two zero one A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Is full of dreams. Tears are
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కేసీజీఎఫ్ తల్లం రామకృష్ణ గారు, డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్, విజయవాడ సామూహికత goal, district V two one two A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
proof of failure. You just gotta let them flow
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ శ్రేయోభిలాషి చీదెల్ల లీలాశంకర్ గారు, శ్వేత గారు, రీజన్ చైర్పర్సన్, పెద్ద దోర్నాల, district V two zero seven A. మీ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
without judge. There's so many ways.